నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఘనంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ మరియు మండల నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య అంబేద్కర్ కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన కోరం కనకయ్య. అనంతరం ఇల్లందు సింగరేణి జీఎం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని కొనియాడారు. రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్ల వల్లనే ఇవాళ తాను ఎమ్మెల్యేగా నిలబడడం జరిగిందని అన్నారు. అదేవిధంగా ప్రభుత్వం కల్పించేటటువంటి సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్,
వర్ధిల్లాలి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని, వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ యొక్క జయంతి ఉత్సవాలకు పెద్ద ఎత్తున సింగరేణి ఆధ్వర్యంలో జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఇది మన దగ్గర కాకుండా వాడవాడలో జాతీయ స్థాయిలో దేశం మొత్తం కూడా జరుపుకునే గొప్ప పండుగ ఇది. వారు బడుగు బలహీన వర్గాల యొక్క ఆశాజ్యోతి. వారు ఇచ్చినటువంటి ఈ గొప్ప రాజ్యాంగం ద్వారా మనకున్నటువంటి హక్కుల్ని ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కూడా పేదలు నిరుపేదల సంక్షేమం కోసం వారికి ఉన్నటువంటి వారు ఇచ్చినటువంటి గొప్ప స్ఫూర్తిని. ఈరోజు ఒక ఆదివాసి బిడ్డగా మరింత గొప్ప అవకాశాలు వచ్చి ఈ ప్రాంతంలో రెండుసార్లు ఎమ్మెల్యే, జిల్లా పరిషత్ చైర్మన్ కావడం అనేది మరి వారు ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తిగా మనందరం కూడా భావించాలి. ఇలానే దరిదాపు దేశం మొత్తం ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా వారికి ఉన్నటువంటి అవకాశాలు గొప్పగా ఇచ్చి ఇవన్నిటి కూడా ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి ప్రభుత్వానికి సంకేతాలు ఇచ్చిన గొప్ప వ్యక్తిగా మరి ఈనాడు దేశం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మరి బాపూజీ మహాత్మా గాంధీ గారు, వారితో పాటు అంబేద్కర్ గారు, మరి వీరిని ఈరోజు కొన్ని ప్రభుత్వాలు విమర్శ చేసే పరిస్థితి ఈనాడు కనపడతా ఉంది. మరి దాన్ని కూడా ప్రజలు కూడా తీవ్రంగా ఖండించాలి. వారు చేసినట్టు ఎన్నో గొప్ప కార్యక్రమాలు దేశం కోసం చేసినటువంటి కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. వారు మనకంతా ఒక భగవంతుడి రూపంగా భావించాలి మనం కూడా. ఎందుకంటే మనం పేదలు ఉన్నటువంటి రకరకాల కులాలను కూడా ఒక గొప్ప అవకాశాలు కల్పించి మన కోసం త్యాగాలు చేసినటువంటి వారిని కూడా మరి ఈరోజు విమర్శ చేసే పరిస్థితి ఈనాడు మరి కొన్ని ప్రభుత్వాలు ఈనాటి మరి కేంద్ర ప్రభుత్వాలు కూడా విమర్శ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనం కూడా ప్రతి ప్రాంతంలో ప్రతి గ్రామంలో ఉన్నటువంటి అందరూ బడుగు బలహీన వర్గాల జాతులు మొత్తం కూడా ఖండించే విధంగా మరి ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి సింగరేణి జిఎం వారు కూడా ఆదివాసీ బిడ్డే. ఇలాంటి అవకాశం రావడం అనేది గొప్ప అదృష్టంగా భావించాలి మనంతా కూడా. అంటే వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి కానీ గొప్ప కార్యక్రమాలు కానీ వారు రాసినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అన్నీ కూడా మన కోసం చేసినాయని చెప్పి మరొకసారి మనం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.